Welcome to Plus T V. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, మార్వాడీలు గుజరాతీలు గో బ్యాక్ అని చెప్పి తెలంగాణలో ఒక ఉద్యమం వస్తుంది సార్. ఇది అసలు ఏంటి, అసలు కొద్ది ప్రజలకు అందరికీ అర్థమయ్యేలాగా చెప్పండి సార్. అసలు ఏంటి, ఏ విధంగా తెలంగాణకి నష్టం
తెలంగాణ కాదు, ఆల్రెడీ ఇప్పటికే మన కర్నూలు జిల్లాలో అలాగే రాజమండ్రిలో చాలా చోట్ల కూడా వస్తూ ఉంది.
వస్తుందండి?
తెలుగు జాతి ఎక్కడైతే ఉందో, ఎక్కడ అవమానాలు పాలవుతున్నారో, ఎక్కడ అన్యాయం జరుగుతుందో అన్ని చోట్ల వస్తుంది.
ఓకే.
కానీ జీరో పాయింట్ వన్ పర్సెంట్ వచ్చింది. ఆ పిలుపుని నేను వ్యతిరేకిస్తున్నాను.
ఆ పిలుపుకి వ్యతిరేక
Gujarati go back, Marwadi go back అనే పిలుపుని ఖచ్చితంగా వ్యతిరేకిద్దాం. ఇది ఒక స్వతంత్ర భారతదేశంలో అలాంటి పిలుపు సరైనది కాదు. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పిలుపుని ఒప్పుకోవాల్సిన పని లేదు. ఎవరు ఎక్కడన్నా నివాసం ఉండొచ్చు, ఎవరెక్కడన్నా వ్యాపారాలు చేసుకోవచ్చు. కానీ నా తెలుగు జాతి నాకు ప్రాధాన్యత. దాంట్లో మాలో మాకు వంద ఉంటాయి, కోస్తా, రాయలసీమ, తెలంగాణ, ప్రవాసాంధ్ర ఏదైనా ఉంటాయి. కానీ ఒక తెలుగు భాషని అవమానం చేస్తా, తెలుగు వాళ్ళని నీచంగా చూస్తా, ఇక్కడ బలహీన వర్గ విద్యార్థి వాళ్ళని వాళ్ళని నీచ జాతి అని ఎవరన్నా సంబోధిస్తే, ఎవడు నీచ జాతి, ఎవడు శూద్ర జాతి, ఎవడు ఉపర జాతి, తల నుంచి ఒకడు పుట్టాడు, కాళ్ళ నుంచి ఒకడు, ఈ అయ్య వీళ్ళ అయ్య చెప్పాడా? ఇలా మాట్లాడేవాళ్ళు అయ్యా వాళ్ళకి ఎక్కడి నుంచి పుట్టాడో కనుక్కోమనండి. ఎస్, నేను అదే మాట్లాడుతున్నా. వాళ్ళని గౌరవిద్దాం. కానీ ఇంకొకళ్ళు ఇక్కడ సమాజంలో తెలంగాణ కానీ, కోస్తా కానీ, రాయలసీమ కానీ ఇక్కడ సమాజంలో బలహీన వర్గాల విద్యార్థుల్ని లేదా యువతని లేదా శూద్రులని ఇంకో విధంగా అవమానకరంగా మాట్లాడితే ఊరుకోవాల్సిన పని లేదు వీళ్ళని. పైగా తెలంగాణ మిగతా వాళ్ళు కానీ సోమరిపోతులా ఏమండి, దుర్గాప్రసాద్ గారు వీళ్ళు సోమరిపోతులా? పొద్దుగాల మేము వెళ్ళి ఏడు గంటలు కూర్చుంటాం, వాళ్ళు తాగి పండుతాయి.
కష్టపడు
ఏంది నాకు అర్థం కాదు. వీళ్ళు కష్టపడతా ఉంటే అదే పొట్టలు పెంచుకుంటా కూర్చుండి వ్యాపారం చేసుకోండి, కానీ అవమానం చేయొద్దు. నీకంత కష్టపడతామంటే ఏందో ఒక్కసారి తెలంగాణ సింగరేణి బొగ్గు బాయిలో పోయి రాత్రి ఉండిరా, కష్టం అంటే ఏంటో తెలుస్తుంది. కల్లాపెట్టి దగ్గర చూసుకుని దందా చేయటం కష్టం కాదు. ఒక విధంగా మీకు కష్టమే ఉండొచ్చు, అది ఓకే, గౌరవిద్దాం. కానీ ఇక్కడ కష్టాన్ని అవమానించుకో. మా గోదావరి జిల్లాకు రా, మామూలు ఎప్పుడో ఒక జనవరిలో తప్ప, ఫిబ్రవరిలో తప్ప అసలు నీళ్లు స్నానం చేసిన నీళ్ళు కారుతూ ఉంటాయి, ఎండలో పనిచేస్తూ ఉంటారు, కోత కోస్తూ ఉంటారు, ఒక్క తీత నీళ్లు కింద ఉంటాయి.
చెమట,
ఒక్క ఆరు గంటలు అడగరా. నా శ్రీకాకుళం పాలమూరు కార్మికులు ఉంటారు కదా, వాళ్ళ ఒక ఎండలో ఒక ఐదు గంటలు పని చేయిపో. నేను చెప్పిన మాట చెప్తున్నా. నా ప్రకాశం జిల్లా కానీ కడప కానీ బండలు కొడతారు కదా, నాలుగు గంటలు ఎండలో నిలబడి బండ కొట్టు.
మేము సోమరిపోతులకు కనపడుతున్నాం. పొద్దుగాలు లేచి పూజ చేసి షాప్లో కూర్చుంటే నువ్వు కష్టపడే వాళ్ళు కనపడుతున్నావు. కష్టం అంటే అదా? కష్టం అంటే ఆదాని గారిలాగా వచ్చి కృష్ణపట్నం సెజ్ని మా నాయకుల చేత నోటీసులు ఇప్పించుకుని లాక్కుంటాం కష్టమా? మధు గారి పవర్ ప్రాజెక్టుని, గ్రంథి మల్లికార్జునరావు గారు ఎత్తన్నా పవర్ ప్రాజెక్ట్ని కోల్ లింకేజ్ చేయకుండా కా చేసుకుంటాం, లేదా బా బతిమాల భావం ఏం చేసుకున్నారు తీసుకుంటాం, అది కష్టమా? పెన్నా ప్రతాప్ రెడ్డి గారు ఆరు సిమెంట్ ఫ్యాక్టరీలు రన్నింగ్ కానీ ఉన్నాయి కానీ మొత్తం ఆ సిమెంట్ సామ్రాజ్యాన్ని గుజరాత్ అంబుజాన్ని అడ్డం పెట్టుకుని ఆదాని గారు అండుకు కాజేయటం అదొక కష్టమా? కృష్ణపట్నం పోర్టుని విశ్వేశ్వరరావు గారి దగ్గర నుంచి మొత్తం కాజేయటం అది కష్టమా? గంగవరం పోర్టుని కాజేయటం, బెదిరించి కాజేయటం కష్టమా? గంగవరం పోర్టులో రాష్ట్ర ప్రభుత్వ వాటాని ఇరవై వేల ముప్పై వేల నలభై వేల కోట్ల ఫ్యూచర్లు ఎంతైనా నా తెలుగు ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి చెందుతుందన్న ఉన్న కండిషన్ ప్రకారం నా టెన్ పర్సెంట్ వాటా అక్కడ ఉంది. లాక్కుని హండ్రెడ్ పర్సెంట్ నాదైపోయిందని వీరంగం చేయటం కష్టమా? మా జీవి కృష్ణారెడ్డి గారు మరి గద్వాల రాజా సోంభూపాల్ గారికి కుటుంబానికి సంబంధించిన ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని, నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సెవెంటీ పర్సెంట్ వాటా దీంట్లో బేస్ దాన్ని బెదిరించి కాజేయటం కష్టమా? ఇవన్నీ మా తెలుగుడు కాజేయాలి. అంతా గుజరాతీ మార్వాడి వ్యాపారులే కాజేశారా లేదా అనేది మీరు ఆలోచించుకోండి. మా మద్రాస్ అల్యూమినియం కంపెనీ స్టెర్లైట్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ మీ మార్వాడి వ్యాపారులు తీసుకుంటాం కష్టమా?
అంటే ఒక ఐదారు ఏమోనండి మీరు చెప్పిన మా మారుడా
లేదండి. మొత్తం దేశం మొత్తం మీద పన్నెండు వందల చేతుల్లో కుమ్ము మొత్తం ఈ దేశం గిలగిల్లాడుతూ ఉంది.
పన్నెండు వందల మంది.
పన్నె మొత్తం దేశం నేను ఒకటి చెప్తున్నాను, మీరు వాడే ఫోన్ ఏంది?
ఓకే.
ఏ ఎయిర్టెల్ వాడుతున్నారా?
నెట్వర్క్ అండి, నెట్వర్క్ అయితే టాటా ప్లే, టాటా అంటే
టాటా అది వాడాకి వెళ్ళిపోయిందిలేండి, టాటాకి వాడాకి వెళ్ళిపోయింది అది. వాడా ఐడియా, వాడా ఐడియా అది కూడా వాళ్ళదే.
విఐ ఉంది కదండి, విఐ. ఓకే.
ఎయిర్టెల్ కూడా వాళ్ళదే, గుజరాతీ మార్వాడీలదే. జియో కూడా వాళ్ళదే. మీరు వాళ్ళు నేను చెప్తా ఉన్నానంటే మార్వాడీలు అందరినీ గుజరాతీ అని తప్పని అనుకోవడానికి వీల్లేదు. నేను రాజమండ్రిలో మన తెలుగు ప్రపంచ తెలుగు మహాసభలు పెడితే పక్కన ఒక ఆయన రాము గారు అని పేరు కూర్చున్నారు, చక్కటిగా మాట్లాడుతున్నాడు. మా తెలుగు చాలా మీరు ఎవరైనా మేము డెబ్బై సంవత్సరాల క్రితం వచ్చిన మార్వాడీలు, మాకు నర్సాపురంలో కూడా పెట్రోల్ బంకులు ఉండే, మొత్తం ఎక్కడంతా మేము ఉన్నాం, తెలుగు భాష కోసం వచ్చామన్నాడు. అలాంటి వాడి బిడ్డలు మనం గౌరవిస్తాం. మార్వాడీలు అయితే గుజరాతీలు ఏంది నాకు అర్థం కాదు. ఇంకా చెప్తున్నా మీకు, నేను డిఫరెంట్గా నేను గౌరవిద్దాం. మా ఫాదర్ పేరు గాంధీ అంటే గుజరాతీల ఇంటి పేరు. గాంధీ అనేది పేరుగా తెలుసు కదా, మోహన్ దాస్ అనేది ఆయన పేరు, కరంచంద్ అనే వాళ్ళ నాన్నగారు, గాంధీ అనేది ఇంటి పేరు.
ఇక్కడ ఉంటాయి కదండి చోటుశెట్టి ఇలాగా ఇంటి పేరులాగా గాంధీ.
అవునండి.
అది ఆ గాంధీ ఇంటి పేరునే మనం పెట్టుకున్నాం. ఎంత లక్షల మంది ఉన్నారు తెలుగు బిడ్డలో, నా తమిళ బిడ్డలో, నా కన్నడ బిడ్డలో, మా తమ మలయాళీ బిడ్డలో మీ పేర్లని లక్షల సంఖ్యలో పట్టేల్సి ఉన్నారు.
అవునండి.
మీరు పోయిరండి నిజామాబాద్ జిల్లాకి వెళ్ళి, చిత్తూరు జిల్లా, శ్రీకాకుళం జిల్లా, మీ పటేలు కనపడతారు, నేతాజీలు కనపడతారు, గాంధీలు కనపడతారు.
మా నాన్నగారి పేరు కూడా గాంధీ అండి.
ఎవరు?
మా నాన్నగారి పేరు.
మా నాన్నగారి పేరు గాంధీ అనండి, మా అమ్మగారి పేరు జిజాబాయి అని చెప్తున్నాను నేను. ఎందుకంటే మేము అలాంటి స్వతంత్ర మాకు దేశభక్తి లేదంటారు మీరు, మాకు తెలుగు వాళ్ళకి దేశభక్తి లేదంటారు. ఎవడండి మాట్లాడేది అలాగా? మీరు ఒక్కళ్ళు హిందీ మాట్లాడితే దేశభక్తి? మీకు లిపి లేని భాష యూరోపియన్ ఇండో భాష అది. నేను చెప్పింది చాలామంది తెలియదు. ఆ హిందీ పోనీ హిందీయో గింది అని నేను అనగానే ఆ హిందీ అనేది యూరోపియన్ ఇండో భాష. నా దేశ మూల భాషలో ఒకటి నా తెలుగు భాష. సౌత్ ఈస్ట్ ఏషియాలో నాలుగు దేశాలకు లిపినిచ్చిన దాంట్లో నా తెలుగు భాష మూల భాష. నా తెలుగు కన్నడ ఒకటే లిపి, నా ద్రావిడ లిపి దేశ మూల భాష నాది. నా తెలుగు భాషను నీచంగా చూస్తావు. క్యాయ్యే మీ తెలుగులో ఏదేంది గంది నీకు అది ఆడు కూడా రాదు. వంద సంవత్సరాలు ఉన్నానంటావు నువ్వు. అదికి ఆడుకు మొగాళ్ళనేమో అది అంటాడు, ఆడాలని ఆడు అంటారు. నేను ఎనభై ఏళ్ళకి వెళ్ళి ఉన్నా, నేను ఇక్కడ గందా చేస్తున్నాను అంటారు. అబ్సల్యూట్గా చెప్తున్నానండి, నా తెలుగు జాతిని నా యువతకి పొట్ట కొట్టేటట్లు, నా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు అడ్డుకు రాకుండా అడ్డం కొట్టేటట్టు ఎస్సీలు అడ్డం కొట్టారు. ఆంధ్రప్రదేశ్లో బలహీన వర్గాల విజయవాడ నడిబొడ్లో కుర్ర పిల్లగాళ్ళు వినతిపత్రం పట్టుకుని ఎక్కడో బీజేపీకి వెళ్తూ ఉంటే గుజరాతీలు వచ్చి చిత్త కొట్టుటే అమ్మాలి బూతులు తిట్టారు. వీళ్ళకి అమ్మాలి ఉండరండి, ఉంటారు కదా.
ఉంటారు.
ఎందుకు నా పిల్ల మన విద్యార్థులు ఎందుకు కొట్టాలి, బూతులు ఎందుకు తిట్టాలి? గాయాలు పాడే పాలే ఉన్న వాళ్ళని వీళ్ళ పెత్తందారీతనంతో గుజరాత్ ఢిల్లీలో పెత్తందారీతనంతో అరెస్ట్ చేయించి ఇరవై మూడు రోజులు రిమాండ్ జైల్లో వేయించారు. గాయాలు తగిలిన వాళ్ళని, కొట్టిన వాళ్ళు కాదు. దాంతో మొత్తం అక్కడ తెలుగు నాటి సమాజం మొత్తం అడ్వకేట్లు అందరూ ఏకమై ఏంది ఇదే అన్యాయమే అని మొత్తం కోర్టులకు వెళ్తే ఆర్డర్ తీసుకున్న ఆ రోజు తప్పనిసరి సండే అయిపోయింది. మండే మార్నింగ్ వెళ్ళి మేము జైలుకి వెళ్ళి వాళ్ళని విడుదల చేయించి తీసుకొచ్చాం బిడ్డల్ని.
అయితే మరి ఏంటంటే
ఎవరు కొట్టింది ఎవరో గుజరాతీలు, వాళ్ళకి సీట్ ఇచ్చింది ఎవరో బీజేపీ. విజయవాడ వన్ టౌన్లో సీట్ ఇచ్చి కొట్టిన వ్యక్తులకు సీట్లు ఇచ్చి గౌరవించింది బీజేపీ, ఉత్తర భారతీయ జనతా పార్టీ. వాళ్ళు మాట్లాడతారు ఇవాళ. మాధవీలత గారు తెలుసుగా మీకు, ఏ ఊ మీరు ఇంటర్వ్యూ చేశారో లేదో తెలియదు నాకు.
అవునండి. అవును, చార్మినార్ నిల ఎంపీగా నిలబడింది ఆవిడ మాధవీలత గారా?
ఎవరు అనుకున్నారు ఆవిడ? ఇవాళ ఏదో అసలు మార్వాడీల కోసం ప్రాణం ఇచ్చేస్తానంటే మాట్లాడుతున్నారు. ఓకే, ఆవిడ ఎప్పుడే ఆవిడ ఆవిడ ఎవరు ఇంతకీ? మా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నర్సాపురం దగ్గర పుట్టిన సంబంధించిన వ్యక్తి ఆవిడ. అక్కడే పుట్టారు కూడా ఆవిడ. తర్వాత వేరే ప్రాంతానికి రావచ్చు, అందరూ వచ్చినట్టు తప్పులేదు. మరి అమ్మా, మరి ఆ రోజు సింగిడి కథలని చెప్పి తెలంగాణలో ఓ ఆంధ్రవాళ్ళారా మీ జననాంగాలు అక్కడ కనుక్కోండిరా అని రాసినప్పుడు, అంత దుర్మార్గం రాసి ప్రచురించినప్పుడు పాటలు పాడినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారమ్మా మీరు బండి సంజయ్ గారు?
దానికి సాయం చేసింది గుజరాత్లు చేశారు, మాటలు చేశారు నా పక్కన. కానీ నా తెలుగు వాళ్ళు కూడా అంటున్నాను, నా తెలుగు బిడ్డలో తప్పు మాట్లాడినా మా గుండెలు పెట్టిన మేము మేము ఒకటే, మాది పేగు బంధం, సహోదర బంధం. తెలుగు బిడ్డలు అక్కడ నిజామాబాద్లో ఉన్నా, ఆదిలాబాద్లో ఉన్నా, శ్రీకాకుళంలో ఉన్నా, చిత్తూరులో ఉన్నా మేమందరం తెలుగు తల్లి బిడ్డలం, మాది పేగు బంధం అనుకుంటాం. మేము ఒక్కటే. బయటాడు వచ్చి మమ్మల్ని అవమానం చేస్తే ఊరుకోం. పదమూడున్నర కోట్ల మంది తెలుగు బిడ్డలు ఉన్నారు ఈ దేశంలో, పదివేల మంది ఆర్మీ ఉందని మాట్లాడతారా? మేము మార్వాడి షాపులు బహిష్కరించమని కొంతమంది చెప్తుంటే వ్యతిరేకిస్తాను నేను, అలాంటివి ఒప్పుకోను. కానీ అరే మా మార్వాడి షాపుల్లో కొనకుండా ఎలా బతుకుతారు మీరు అని ఛాలెంజ్ చేస్తే మాత్రం ఊరుకోం. రెండింటికి తేడా ఉందండి. ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, బహిష్కరణ తప్పు.
అవునండి.
నా సిద్ధాంతాన్ని మీ డెప్త్ వన్ సైడ్ కనుక మాట్లాడట్లా తప్పు, అలాగా చేయటం మాట్లాడటం తప్పు. కానీ అరే పదివేల మంది శాన ఉన్నారు మాకంది, ఏంది మీ శాన ఉంది అది మీకేం తెలుసు? మీకు గుర్తుంచుకోండి, రెండు వేల సంవత్సరాల క్రితం ఆంధ్ర శాతవాహనులు కోట్లింగాల కరీంనగర్ కానీ, దాని కట్టకం పెస్తున్న అమరావతి కానీ, ఇక్కడి నుంచి వెళ్ళి గుజరాత్ని జయించి వచ్చిన దమ్ము నా తెలుగువాడికి ఉంది, గుర్తుంచుకోండి.
మరి ఏంటి సార్ పరిష్కార మార్గం ఏంటి?
మొత్తం మా జీవి కృష్ణారెడ్డి గారికి, డివిఎస్ రాజు గారికి, గంది మల్లికార్జునరావు గారి దగ్గర నుంచి మొత్తం వాళ్ళ దగ్గర తీసుకున్న మార్వాడీలు గుజరాత్లు తీసుకున్న అడ్డంగా కాజేసిన ఇండస్ట్రీస్ వాళ్ళు తిరిగి ఇచ్చేసేయాలి. తెలుగు ప్రజలకి వాళ్ళ ప్రత్యేక హోదా కోసం మేము పోరాడుతాను పోరాడుతుంటే దాన్ని అడ్డం కొట్టిన దాన్ని సవరించుకున్న హోదా ఇప్పించాలి. ఎందుకంటే వాళ్ళు అడ్డం కొట్టారు. మేము విజయవాడలో కూడా వెళ్తూ ఉంటే బయటికి మేము బయటకు మాకు అక్కర్లేదు ఇదని చెప్పి మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు. ఇవాళ మాకు హోదా విభజన హామీలు వస్తే మీకు ఇబ్బంది జరుగుతుంది, రాజస్థాన్ గుజరాతీకి ఇబ్బంది జరుగుతుందని ఏమనుకో, మాకు అడ్డం కొట్టిన వాళ్ళు మీ గుజరాతీ బ్యాచ్ అవునా కాదా ఆలోచించుకోండి. లేని పక్షంలో మా ఆంధ్ర సహకరించి ముందర ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయండి. విజయవాడలో అతిపెద్ద విస్తరిస్తున్న బ్రహ్మాండ ఎలక్ట్రి ఎలక్ట్రికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సామ్రాజ్యం, గోల్డ్ మెడల్, జిఎం అన్నీ మీయే కదా, మార్వాడీలే కదా, చేసుకోండి వ్యాపారం, తప్పులేదు. కానీ మాకు ఇక్కడ పెడితే అన్యాయం జరుగుతుంది, మా వాళ్ళు అక్కడ రాజస్థాన్లో బాగుండాలి, గుజరాత్లో బాగుండాలి, ఇక్కడ మాత్రం జరగకూడదనే ఉంటే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని నిరసిస్తాం. తెలుగు జాతి బిడ్డల హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం మేము కన్ని ఖచ్చితంగా కొట్లాడుతున్నాం. అరే నా తెలంగాణ సోదరుడు ఏదో మాట అంటే అంటాడు, నా తమ్ముడండి అండా అంటాడు, కోపంలో మాట అంటాడు, వాళ్ళు అంటావా? ఊరుకునేది లేదు. ఖచ్చితంగా చెప్తున్నానండి. మా విద్యార్థులు కొడతారా వచ్చి? హైదరాబాద్లో లగడపాటి రాజగోపాల్ గారు అనే ప్రామి పారిశ్రామికవేత్త మాత్రమే కాకుండా సిట్టింగ్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యుడిని నడిబద్ద సోమాజిగూడలో కొట్టారే, నోరు మూసుకుని వెళ్ళిపోయాడు ఆయన. కానీ కారు తీరాని కారు తీయండి బాబు అని అడిగినందుకే తెలంగాణ సమాజంలో ఉన్న వాళ్ళని చిత్తకొట్టుడు కొట్టారే.
ఒక యువకుల్ని మళ్ళీ మేము సమ్మె న్యాయంగా వస్తాం, అది తప్పు. ఫస్ట్ అది ఖండించండి. ఇలాంటి కార్యక్రమాలు మంచిది కాదు. పాను తాకట్టు పెట్టుకుంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు వడ్డీలు నాకు తెలియదు ఎంత పెట్టారు. తెలంగాణలో కానీ కోస్తాలో కానీ ఆడ ఆడవాళ్ళు బంగారం ఉంటుంది, అది పెట్టుకుంటారు. పాన్ బ్రోకర్లు చేసుకోవడం తప్పు కాదు. మొత్తం తొంభై తొమ్మిది శాతం పాన్ బ్రోకర్లు మీరే కదా, బంగారం అంతా లాగింది మీరే కదా. ఎన్ని రూపాయలు పాపం వాళ్ళకేం తెలుస్తుంది? ఇవాళ మా కామెంట్లని, మా బలహీన వర్గాలందరినీ కూడా వ్యాపారాలు మీరు బాగా తెలివిగా చేశారనుకుంటే మీలో మీరు ఉంటారు, మిగతా వాళ్ళు రానివ్వరు, చంపేస్తారు. నలభై రూపాయలకి అక్కడ వస్తువు వాళ్ళు కొనుక్కుని నలభై ఐదు రూపాయలకి మా స్థానికంగా అమ్ముతుంటే మీరు వేరే దగ్గరికి వెళ్ళి చెప్పి నలభై రూపాయలు తెచ్చుకుని మీరు కడతారు కట్టరు, ముప్పై ఐదు రూపాయలకి ముందర ఈ షాపును ఖతం చేసేస్తారు, తర్వాత యాభై రూపాయలకి అరవై రూపాయలకి అమ్ముతారు అని నానుడు ఉంది. చాలా తెలివిగా వ్యాపారస్తులు అందరూ కలిసి ఉంటారు. ఏళ్ళేళ్ళ మా వాళ్ళు మా వాళ్ళు తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు కొట్టుకుంటున్నారు.
చూద్దాం సార్ ఈ ఈ సమస్యకి.
నేను చెప్తా ఉన్నాను. అందుకని అంటే నేను రెండు విషయాలు చెప్తున్నాను. మార్వాడి గో బ్యాక్, గుజరాతీ బాక్ అని తప్పు. వాళ్ళు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, ఖచ్చితంగా చెప్తున్నాను, అబ్సల్యూట్లీ I'm against that. కానీ మా సంస్కృతిని అవమానపరిచి, మా యువత హక్కులకి దెబ్బ కొట్టి, మా పారిశ్రామికంగా మా ప్రాంతాలు ఎదగకుండా మీరు వ్యాపారం మాత్రం చేసుకోవచ్చు అనుకుంటూ మా యువత దెబ్బ కొడితే మాత్రం దాన్ని పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ సహకరించి నా తెలుగు జాతిని, నా ఇక్కడ యువతని, బలహీన వర్గాలని, శూద్రులని ఏ విధంగా అన్నా పరోక్షంగా ప్రత్యక్ష అవమానిస్తే మాత్రం ఊరుకునే సమస్య లేదు.
అది
పూర్తిగా వాళ్ళతో పాటు మా తెలుగు సమాజంతో పాటు పదమూడున్నర కోట్ల గొప్ప ఎనిమిది రాష్ట్రాలను పరిపాలించాం మేము. మీ కాళ్ళ దగ్గర బతకాల్సిన పని లేదు. మీ యూరోపియన్ హిందీ, యూరోపియన్ ఇండో భాష మాట్లాడే బ్యాచ్ మీది, దేశ భాష మాది, మా గొప్ప సమున్నతమైన తేనెలో తెలుగు భాష మాది, గుర్తుంచుకోండి.
అదే
ఇంకోటి కూడా అంతిమంగా లాస్ట్ చెప్తున్నా, మా హిందీకి వచ్చి మీరు చేసుకోవట్లేదు. ఎవడండి గత యాభై సంవత్సరాల నుంచి తెలంగాణ, కోస్తా, రాయలసీమ నుంచి కానీ నా దక్షిణాది నుంచి కానీ ఒక్కడో మీ హిందీ ఐదు రాష్ట్రాలకి, రాజస్థాన్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ ఇంకో చోటకి ఒక్కడో వెళ్ళా. గత నలభై యాభై సంవత్సరాల నుంచి వెళ్తే ఒక్కడు. మీరు తొంభై మంది ఇక్కడికి వస్తున్నారు, మీరు నేర్చుకోవాలన్నా తెలుగు భాష. వీళ్ళు ఒక్కళ్ళు ఉంటే మాత్రం పది మంది వెళ్ళి హిందీ మాట్లాడాలా? పది మంది తెలుగు వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే నా భాష మాట్లాడు తప్పండి. అంటే అందరూ కాదు, కొంతమంది అధికారులు నిజాయితీగా కష్టపడుతున్నాను, నేర్చుకున్నాను. I'm not saying about them.
Okay,
ఇలా అహం చూపించే వాళ్ళ మీద మాట్లాడుతున్నాను.
అదే ఇదండి చలసాని శ్రీనివాస్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.